జర్నలిస్టు సాయి అంటే మన బ్రోకర్ సాయి నిన్న ఒక వీడియో మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, వైఎస్ షర్మిల ఆస్తుల కోసం వెంపర్లాడుతుంది, అంతేకాకుండా ఆస్తుల కోసమే జగన్మోహన్ రెడ్డి పైన ఎదురుదాడి చేస్తుంది. అట్లాగే విజయమ్మ గారు కూడా షర్మిలకు అనుకూలంగానే ఉన్నారు తప్ప నుంచి కొడుకు పక్షాన్ని నిలబడలేదు. అయితే ఇంత జరుగుతున్నప్పటికీ, ఆస్తుల కోసం ఇంత పెద్ద రచ్చ జరుగుతున్నప్పటికీ కూడాను భారతీరెడ్డి గారు ఎక్కడా కూడా బయటపడకుండా చాలా హోందాగా గౌరవంగా వ్యవహరించారు. భారతీరెడ్డి గారు కానీ మీడియా ముందుకు వచ్చి ఇవన్నీ కూడా నా భర్త కష్టపడి సంపాదించినటువంటి ఆస్తులు, అంతేకాకుండా నా భర్త ఈ ఈ ఆస్తుల పెంపుదల కోసం అహర్నిశలు కష్టపడ్డాడు, ఇన్నాళ్ళు మీ కుటుంబాన్ని మేము పోషించాము, అలాంటిది మీరు ఈరోజు ఆస్తుల కోసం మా భర్త మీద దాడి చేయటం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి కానీ మీడియా సమక్షంగా కానీ మాట్లాడినట్లయితే నిజంగానే వైఎస్ షర్మిల చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. కానీ అలా చేయకుండా భారతిరెడ్డి గారు చాలా హోందాగా వ్యవహరించారు అని చెప్పేసి నిన్న షర్మి నిన్న షర్మిలని బదనాం చేస్తూ మన సాయి రెడ్డి అంటే మన బ్రోకర్ సాయి వీడియో చేశాడు. అరే నీకి అర్థమైద్దో కాదో, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆస్తులు పంచారంటారు. రెండు వేల పంతొమ్మిది వరకు కూడాను వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి కలిసే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కూడా షర్మిల పాదయాత్ర చేసేటప్పుడు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా ఉమ్మడిగానే ఉన్నాయి. మరి రెండు రాజశేఖర రెడ్డి టైంలో ఆస్తులు పంచితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు పంచుకుందాం, మనం విడిపోదామని చెప్పి షర్మిలాకి ఎందుకు అల్టిమేట్ జారీ చేస్తాడు? అట్లాగే పెద్దల సమక్షంలో గుర్చుకొని ఎంబోలు ఎందుకు గుర్చుకుంటాడు? నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కష్టపడి సంపాదించాడు ఆస్తులు? మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి సంపాదించాడు, జగన్మోహన్ రెడ్డి సంపాదించాడు అని చెప్తున్నాడు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కిట్ ప్రో కింద తెరలేపి వేల కోట్ల రూపాయలని సూట్ కేసు కంపెనీని పెట్టారు. అయితే అప్పుడున్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేసినట్లయితే మిగతా కుటుంబం అంతా ఎవరు కూడా సైలెంట్గా ఉంటారు, రాజశేఖర రెడ్డి లెగసీ అనేది అంతటితో ముగిసిపోయింది, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది సర్వే అవుతుంది అనుకున్నారు. కానీ అది కాస్త వికటించేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావటంలో కీలక పాత్ర పోషించింది వైఎస్ షర్మిల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టిన తర్వాత షర్మిల పాదయాత్ర కొనసాగించడం ప్రజల్లో అది పెద్ద ప్లస్ అయింది. అయితే చనిపోతున్నటువంటి రాజశేఖర రెడ్డి యొక్క లెగసీకి ప్రాణం పోసింది వైఎస్ షర్మిల. వాస్తవ విషయం. రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ షర్మిల పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో ఇచ్చేసి షర్మిల పరిస్థితి ఏంటంటే నా పెద్ద కూతురు లాంటిదని చెప్పాడు. సో అప్పటికి ఎప్పుడైనా కానీ ఆ రోజు ఎప్పుడు కూడా మేము ఆస్తులు ఆల్రెడీ పనిచేసుకున్నాం, అయినా నా కూతురు నా చెల్లెలకి ప్రేమ వాత్సల్యంతో కొంత ఆస్తిని ఇస్తాను ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఎందుకు చెప్పలేదంటే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా వాళ్ళ ఆస్తుల పంపకాలు జరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వెనక ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఆధారంగా చెల్లిని రమ్మన్నాడు, ఆస్తుల్లో భాగాలు తీసుకోమన్నాడు, ముఖ్య ముఖ్యమైనవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టుకున్నాడు. సాక్షి పేపర్ కానీ, సాక్షి ఛానల్ కానివ్వండి, లేకపోతే భారతీ సిమెంట్ కానీ, ఇలాంటి పవర్ ఉన్నటువంటిని కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టుకున్నాడు. పనికిరానటువంటి వాటిని మొత్తాన్ని షర్మిలాకు అప్పచెప్పేశాడు. బెంగళూరులో అలంకా ప్యాలెస్ కానివ్వండి, లేకపోతే సరస్వతి పవర్స్ కానివ్వండి, ఇంకొన్ని పవర్ ప్రాజెక్టులన్నీ కూడా షర్మిలాకి ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ వందకి వంద శాతం షర్మిలాకి ఇస్తున్నాము, వీటిలో ఇస్తున్నాం కాబట్టి వీటిలో మీరు వాటా వదులుకోవాలని చెప్పారు. ఇందాక చెప్పారు కేవలం షర్మిలాకు నలభై శాతం మాత్రమే వాటాలు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం తీసుకున్నాడు. మిగిలిన ఇరవై శాతంలో తను జైలుకి వెళ్ళినందుకు, లేకపోతే సూట్ కేసు కంపెనీలు పెట్టడంలో కీలక పాత్ర పోషించినందుకు మెజారిటీ శాతం తీసుకున్నాడు. ఇంకేందో జగన్మోహన్ రెడ్డి సాక్రిఫైస్ చేసి చెల్లెల కోసం ఏదో ఇచ్చినట్టు నువ్వు బిల్డప్ చేస్తున్నావు. అసలు దీని తెర వెనకాల నడిపించింది ఎవరు? అన్నా చెల్లెల మధ్య వివాదానికి కారణం ఎవరు? ఈరోజు ఈ ఆస్తులన్నీ అనుభవిస్తుంది ఎవరు? సాక్షి మేనేజింగ్ డైరెక్టర్ భారతిరెడ్డి గారు, అలాగే Sakshi T V managing Jagathi publication managing director Bharathi Reddy గారు, అలాగే భారతీ సిమెంట్ భారత్ జగత్ భారతీ భారతిరెడ్డి గారు. ఇలా చెప్పుకుంటా పోతే మెజారిటీ వాటన్నిటికీ కూడా భారతిరెడ్డి గారే ఉన్నారు. షర్మిల ఎక్కడుంది? బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి ఎక్కడున్నారు? చైర్మన్స్గా వేటుకున్నది. మరి అనుభవిస్తుంది jagan కుటుంబం అయితే బయటకు వచ్చేసి మా నా భర్తే సంపాదించాడు ఏంటి? రాజశేఖర్ రెడ్డి అనగా ఒక ఇంటికి కన్నం వేశారు, పెద్ద ఎత్తున సొమ్ము స్వాహా చేశారు, అది పంపకాలలో తేడా వచ్చింది, దాని మీద రోడ్డుకి ఎక్కారు వాళ్ళు. ఏదో వాళ్ళు ఏదో వాళ్ళ తాతల ఆస్తుల దగ్గర నుంచి వచ్చినట్టు, లేకపోతే వాళ్ళ తాతలంతా టాటా బిర్లా కంపెనీకి సంబంధించిన వాళ్ళు అయినట్టు, వాళ్ళ ఆస్తులు వాళ్ళ పంచ పంపకాల తేడాకు వచ్చి రోడ్డుకి ఎక్కినట్టు మాట్లాడతావు. కష్టపడి సంపాదించింది ఏం కాదు, ప్రజలని లూటీ చేశారు, ఆ వచ్చిన సొమ్ము అక్కడ కుప్పబోసారు, ఆ పంపకాలలో తేడా వచ్చింది, ఆ పంపకాలలో తేడా వచ్చి వాళ్ళు రోడ్డున పడ్డారు. ఇక మెయిన్ అన్నీ కూడా అన్నిట్లో కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా కాదు చైర్మన్గా వాళ్ళే రన్ అవుతుంటే ఇక ఆమె బయటకు వచ్చేసి నా భర్త సంపాదించాడు ఇవన్నీ అసలు ఎలా మాట్లాడుద్ది అనుకుంటున్నావు నువ్వు? అంటే షర్మిలాని నువ్వు ఒక విలన్గా చూపించాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ ఒక ఆడపిల్లని రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అడుగుజాడలో నడిచినటువంటి ఒక అమ్మాయిని ఎటువంటి ఆస్తులు ఇవ్వకుండా బయటికి పంపించేసి నీకు ఇంతే ఇస్తాం, ఇష్టమైతే తీసుకో లేకపోతే లేదు అని చెప్పేసి మాట్లాడి నిర్దాక్షిణ్యంగా రాజశేఖర రెడ్డి కుమార్తెను బయటికి పంపిస్తే దాని గురించి మాట్లాడకుండా ఎప్పుడో రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఆస్తులు పంచారని చెప్తున్నావు అంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి నీకు పేమెంట్ వస్తుంది, ఆ పేమెంట్కి తగ్గట్టుగా నువ్వు మురుగుతున్నావు. అంతేగాని నిజాయితీగా నీతిగా ఇది ఇంతవరకు వాస్తవం అని చెప్పదలుచుకుంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో సరస్వతి పవర్స్ షర్మిలాకిస్తున్నట్టు వాళ్ళ అమ్మ పేరు మీదకి ఎందుకు షేర్లు ట్రాన్స్ఫర్ చేశారు, దాని గురించి మాత్రం మాట్లాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంఓ గుర్చుకున్నారు, మరి ఎందుకు గుర్చుకున్నారు ఎంఓలు? అప్పుడే ఆస్తి పంపకాలు జరిగితే ఇప్పుడు ఎంఓలు ఎందుకు గుర్చుకున్నారు? ఆ ఎంఓలు ఆ ఎంఓలు ఎందుకు మెన్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి?
మరి ఎప్పుడైనా కానీ మా కుటుంబం విడిపోయింది అని చెప్పి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? మా చెల్లెలు వాళ్ళు సపరేట్గా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఇంటర్వ్యూలో స్పెసిఫిక్గా అడిగారు, ఇంత పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అంత దా అంత కష్టపడుతున్నటువంటి వైఎస్ షర్మిలాకి మీరు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తారంటే ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? అప్పుడే మరి చెప్పొచ్చు కదా, మా నాన్నగారు ఆస్తులన్నీ పంచాడు, పంపకాలు అయిపోయాయి, ఇక రేపు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నా చెల్లెల మీద ప్రేమతోటి నా పెద్ద కూతురులో చూసుకుంటానని మరి చెప్పొచ్చు కదా. ఆ రోజు ఏమన్నాడు? నా పెద్ద కూతురు అని చెప్పాడు. మరి ఆస్తి పంపకాలు కానీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి బయటపెట్టలేదే, చెప్పుకోలేదే. అంటే అప్పటికి వాళ్ళ ఆస్తి పంపకాలు జరగలేదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో, ముఖ్యమంత్రి అయిన తర్వాత తెర వెనక నుంచి కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి ఆడిచ్చారు. అందుకని చెప్పి షర్మిలాకు అన్యాయం చేశారు. షర్మిలాకు అన్యాయం చేశారు కాబట్టి తెలంగాణలో తెలంగాణకు వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టుకున్నప్పుడు సమయం సందర్భం దొరికిన ప్రతిసారి జగన్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చారు. అది తారాస్థాయికి చేర్చారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆస్తుల్లో నుంచి జ వైఎస్ షర్మిలకు చిల్లిగా ఇవ్వను పో, ఏం చేసుకుంటావో చేసుకోపోమ్మని చెప్పారు. అందుకే బయటకు వచ్చారు, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళారు. రాజశేఖర రెడ్డి కుమార్తెను నేను, నాకు అన్యాయం జరిగింది, నా తండ్రి ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి చేశాడు, అలాంటి వ్యక్తి కుమార్తెను నేను, నాకు అన్యాయం జరిగింది కాబట్టి నా పరిస్థితి ఏందో తేల్చమని చెప్పి ప్రజాక్షేత్రంలో పెట్టారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అసలు వైసీపీ పతనం అవటానికి ఇది కూడా ఒక కారణం. మరి దీన్ని దాచిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి భజన చేస్తున్నావు అంటే నీకు పెద్ద ఎత్తున పేమెంట్ వచ్చింది కాబట్టి భజన చేస్తున్నావు. సిగ్గు లజ్జ వదులుకొని మాట్లాడుతున్నావు. మానవ అభిమానం వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం మాట్లాడుతున్నావు. ఈరోజు నేను అడుగుతున్నా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాలు ఆస్తులన్నీ కూడా రోజు పంచితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే వీళ్ళు పర్య విదేశాల్లో పర్యటనలో ఉన్నారో వాళ్ళని అక్కడి నుంచి పిలిపించి ఇంటికి పిలిచి ఇదిగో ఆస్తుల పంపకాలు జరుపుకుందాం, మన ఇద్దరం ఇంకా విడిపోదాం చెల్లి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట వాస్తవం కాదా? అంతేకాకుండా వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, అలాగే విజయమ్మ గారు, అలాగే వీళ్ళ సమక్షంలో భాగ పంపకాలు వేసుకున్న మాట వాస్తవం కాదా? అది నేను చెప్పింది నువ్వు చెప్పింది కాదు. కన్నతల్లి అబద్ధం ఆడుద్దా? అంటే కన్నతల్లి అబద్ధం చెప్పుద్దా? కన్నతల్లి రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు ఏవి కూడా పంచలేదు, ఇద్దరికి సరిసమానంగానే ఉన్నమాట వాస్తవం అని చెప్తే కాదు కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే దానికి వారసుడు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే జైలుకి వెళ్ళాడు కాబట్టి ఆస్తులు అనుభవించేటువంటి అర్హత ఉంది అని చెప్తే మరి భారతిరెడ్డి గారు ఎందుకు అనిపిస్తున్నారు? భారతిరెడ్డి గారి పిల్లలు ఎందుకు అనిపిస్తున్నారు? అంటే ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారికి ఇద్దరూ సరిసమానంగానే ఉన్నారు, ఇద్దరు సరిసమానంగానే పంచుకుంటామని చెప్పారు. సరే, ఒకవేళ మెయిల్ డామినేషన్ సమాజంలో ఉన్నాం కాబట్టి ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తీసుకుంటే పర్లా, అది కూడా ఫైవ్ టెన్ పర్సెంట్ తీసుకుని ప్రతి కంపెనీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా అంటే బోర్డ్ ఆఫ్ చైర్మన్స్గా వాళ్ళే ఉంటే ఇక ఈమెకు ఆస్తుల పంపకాలు జరిపి కూడా ఉపయోగం ఏముంది?
అనేటువంటిది ఇప్పుడు ఆమె మాట్లాడుతున్నటువంటి ప్రశ్న. సాక్షిలో అరవై పర్సెంట్ షేర్ హోల్డర్ వాళ్ళు ఉన్నారు, ఫార్టీ పర్సెంట్ ఏముంది, ఉపయోగం ఏముంది? అరవై పర్సెంటేజ్ ఉన్నోళ్ళే కదా దాన్ని మెయింటైన్ చేసేది పూర్తి స్థాయిలో. కాబట్టి ఇవన్నీ కూడా తెర వెనక చాలా జరిగినవి. వీటన్నిటిని కూడా దాచిపెట్టేసి కేవలం బయటకు వచ్చేసి షర్మిల ఆస్తుల కోసమే బయటకు వచ్చింది, షర్మిల ఆస్తుల కోసమే బయటకు వచ్చి మాట్లాడుతుంది అని అంటే, జగన్మోహన్ రెడ్డి మరి ఒకసారి ముఖ్యమంత్రి అయినాక కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు, ఇచ్చేయచ్చు కదా దాన్ని, తన మాట దానికి పడేయచ్చు కదా. ఎందుకు ఆడపిల్లని, ఆడపిల్ల ఏడుపు ఎప్పుడు ఇంటికి మంచిది కాదంటారు కదా, మరి ఇచ్చేయచ్చు కదా. జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు ఆడపిల్లలే కదా ఉంది, ఎందుకు అంత తాపత్రయం, ఎందుకు అంత అంత ఆస్తుల మీద మమకారం ఎందుకు, డబ్బు మీద అంత ప్రేమ ఎందుకు? ఆయన ఏమైనా రేయింబగలేనా మూట్ల మోసి లేకపోతే కూలి పని చేసి రాళ్ళు కొట్టి గుట్టలు కొట్టి ఏమైనా సంపాదించాడా? జనాలు కడుపు కొట్టే కదా, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సూట్ కేసు కంపెనీలు పెట్టే కదా సంపాదించింది. మరి ఆ డబ్బులను సమానంగా పంచడానికి వచ్చిన ఇబ్బంది ఏముంది?